తన భర్తని చూపించాలంటూ ఓ మహిళ రోడ్డెక్కిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చోటు చేసుకుంది. జంగారెడ్డిగూడెం మండలం అమ్మపాలెం గ్రామం వద్ద తన భర్తతో కాపురం చేయకుండా అడ్డుపడుతున్న అత్తమామలు, ఆడబడుచు భర్తపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన దీక్ష చేపట్టింది. బాధితురాలు వివరాల ప్రకారం ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి గ్రామానికి చెందిన దుర్గాభవాని అమ్మపాలెం గ్రామానికి చెందిన రామాంజనేయులను వివాహం చేసుకుంది. మొదట్లో వీరి కాపురం సజావుగా జరిగిన అనంతరం ఆషాఢంలో దుర్గాభవానిని పుట్టింట్లో వదిలేశారు. ఆషాఢం అనంతరం భర్త కాపురానికి తీసుకువెళ్లిన దగ్గర నుండి వీరాంజనేయులతో కాపురం చేయకుండా అత్తమామ, ఆడబడుచు, ఆడబడుచు భర్త వేధిస్తూ తనపై చేయి చేసుకుంటున్నారని వాపోయింది. మౌనంగా అన్నీ భరించినా పరిష్కారం దొరకడం లేదని తెలిపింది. దీనిపై స్థానిక పెద్దలను కలిసినా ఫలితం లేకపోవడంతో నిరసన దీక్ష చేపట్టింది. ఆడబడుచు భర్త తనగల కోదండరావు నిడమర్రు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తుండటంతో దుర్గాభవాని ఎన్ని కేసులు పెట్టినా వాటిని మేనేజ్ చేస్తున్నారని ఆరోపించింది. తన భర్త వీరాంజనేయులను కానిస్టేబుల్ మాయం చేశాడని తన భర్తను చూపించాలని కోరింది. దీనిపై సమాచారం అందుకున్న లక్కవరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మహిళ వద్ద నుండి వివరాలు సేకరించారు.
నా పేరు దుర్గా భవానీ సార్. మాది జీ కొత్తపల్లి, ద్వారకా తిరుమల మండలం. May 21st, 2023 last year నాకు అమ్మపాలెం గ్రామానికి చెందిన డొక్క రామాంజనేయులతోటి మ్యారేజ్ చేశారు సార్. మ్యారేజ్ చేసిన 1 మంత్కి ఆషాఢం వచ్చిందని నా హస్బెండ్ నన్ను మా అమ్మగారి ఇంటికాడ దింపేసేసి వచ్చారు సార్. 1 మంత్ అయిన తర్వాత, అది ఆషాఢం అయిన తర్వాత వచ్చి నా హస్బెండ్ మా అత్తగారి ఇంటికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మా అత్తగారు నన్ను టార్చర్ చేయడం, ఇంట్లో కొట్టడం, తిట్టడం, భోజనం పెట్టకపోవడం, కూరగాయలు బియ్యం అన్నీ ఆవిడ గదిలో పెట్టుకుని తాళం వేసుకోవడం, కనీసం వాటర్ కూడా తాగనిచ్చేవారు కాదు సార్. ఆడపడుచు భర్త కోదండరామ్ తను కానిస్టేబుల్ సార్, పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాడు. తను ఆడపడుచు ఆ కానిస్టేబుల్ వచ్చి నువ్వు ఎలా సంసారం చేస్తావో చూస్తాను, మా తమ్ముడు మా మాటే వింటారు తప్ప నీ మాట వినడు అని చెప్పేసి నాకు వార్నింగ్లు ఇవ్వడం, మిస్బిహేవ్ చేయడం, ఆ కానిస్టేబుల్ అన్న అతను బ్యాడ్గా మాట్లాడడం, మిస్బిహేవ్ చేయడం, కొట్టడం, అత్త మామ ఆడపడుచు నన్ను కొట్టడం, తిట్టడం అలాంటివి చేసుకుంటా వచ్చారు సార్. నా హస్బెండ్ని వేరే చోట ఉంచడం, రిలేటివ్స్ ఇంటి దగ్గర ఉంచడం, ఇంటి దగ్గర రానిపోవడం, గదిలోకి వస్తే ఏంటి నువ్వు వచ్చేదని మా అత్త నా హస్బెండ్ని తీసుకుని వెళ్ళిపోయి తన దగ్గర పడుకోబెట్టుకోవడం, నేను ఒంటరిగా అలాగా పోరాడుకుంటూ వచ్చాను సార్.